Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ముఖం అందంగా, కాంతివంతంగా, తెల్లగా మెరవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఈ మధ్య కాలంలో ఆడ మగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ లేకుండా ముఖం తెల్లగా కాంతివంతంగా మెరవాలని కోరుకుంటున్నారు. దీనికోసం వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చాలా తక్కువ ఖర్చుతో మన ఇంటిలో ఉన్న కొన్ని సహజ సిద్ధమైన పదార్థాలను ఉపయోగించి చాలా సులభంగా ముఖాన్ని తెల్లగా మార్చుకోవచ్చు. బ్యూటీ పార్లర్ చుట్టూ తిరిగి వేల కొద్ది డబ్బును అస్సలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కాస్త ఓపికగా శ్రద్ధ పెట్టి సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. దీనికోసం మనం బంగాళదుంపను తీసుకోవాలి. బంగాళదుంపను శుభ్రంగా కడిగి తొక్క తీయకుండా ఈ విధంగా తురమాలి. ఈ తురిమిన దాని నుంచి మనం జ్యూస్ సపరేట్ చేయాలి. చర్మాన్ని కాంతివంతంగా తయారు చేయటంలోనూ, నల్లని మచ్చలను తగ్గించడంలోనూ, మొటిమలను నిర్మూలించటంలో బంగాళదుంప చాలా బాగా సహాయపడుతుంది. బంగాళదుంపలో విటమిన్ సి, పొటాషియం, నియాసిన్ వంటివి సమృద్ధిగా ఉండటం వలన చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అలాగే విటమిన్లు మరియు ఖనిజాలు కూడా సమృద్ధిగా ఉంటాయి. నల్లని మచ్చలను తొలగించటానికి అవసరమైన ఎంజైమ్స్ కూడా ఉంటాయి. బంగాళదుంపలో ఉండే విటమిన్ సి, ఎంజైమ్స్ నల్లని మచ్చలను తొలగించి పిగ్మెంటేషన్ సమస్యకు చెక్ పెట్టి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన చర్మం మీద ఎరుపును తగ్గిస్తాయి. యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలు రాకుండా చేస్తుంది. మొటిమల కారణంగా వచ్చిన నల్లని మచ్చలను తొలగిస్తుంది. చర్మానికి అవసరమైన తేమను అందిస్తుంది. ఈ విధంగా బంగాళదుంపను తురుముకుని ఈ విధంగా జ్యూస్ సపరేట్ చేయాలి. బంగాళదుంపలో ఉన్న లక్షణాలు చనిపోయిన చర్మ కణాలను తొలగించడంలో సహాయపడి చర్మాన్ని మృదువుగా చేస్తాయి. సహజ ఆస్ట్రిజెంట్గా పనిచేసి చర్మ రంధ్రాలను బిగించటానికి, చర్మ ఆకృతిని మెరుగుపరచటానికి సహాయపడుతుంది. ఈ విధంగా మనం బంగాళదుంప జ్యూస్ని తీసి పక్కన పెట్టుకోవాలి. తొక్క తీయకుండానే జ్యూస్ తయారు చేసుకోవాలి. లేదంటే మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసి కూడా బంగాళదుంప జ్యూస్ని తయారు చేసుకోవచ్చు. బంగాళదుంప చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఒక బౌల్ తీసుకుని మనం ఒక స్పూన్ బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండిలో ఉన్న పోషకాలు చాలా బాగా సహాయపడతాయి.
చర్మం మీద మృత చర్మ కణాలను తొలగించడంలో చాలా బాగా సహాయపడుతుంది. సున్నితమైన ఎక్స్ఫోలియేషన్ చేసి చర్మాన్ని ప్రకాశవంతంగా చేస్తుంది. అలాగే చర్మం మీద ఉన్న అదనపు నూనెను, జిడ్డును తొలగించడంలో సహాయపడుతుంది. బియ్యపిండి చర్మాన్ని ప్రకాశవంతంగా చేయటంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. హైపర్ పిగ్మెంటేషన్, నల్లని మచ్చలను తొలగించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన వృద్ధాప్య సంకేతాలను ఆలస్యం చేసి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. బియ్యపిండి అనేది కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచి చర్మ స్థితిస్థాపకత మరియు దృఢత్వం బాగుండేలా చేస్తుంది. ముడతలు రాకుండా కాపాడుతుంది. ఇక మనం బియ్యపిండిని రెగ్యులర్గా వంటింట్లో వాడుతూ ఉంటాం కాబట్టి మనకు సులభంగానే అందుబాటులో ఉంటుంది. ఇక ఆ తర్వాత ఒక కాఫీ పౌడర్ ప్యాకెట్ తీసుకుని దానిలో కాఫీ పౌడర్ వేయాలి. కాఫీ పొడి కూడా చర్మ సంరక్షణకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చర్మం మీద రక్త ప్రసరణను మెరుగుపరిచి చర్మం కాంతివంతంగా మెరవడానికి సహాయపడుతుంది. కాఫీ పౌడర్లో యాంటీ ఆక్సిడెంట్స్, కెఫిన్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ నష్టాన్ని ఎదుర్కోవడమే కాకుండా చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. అంతేకాకుండా చర్మం మీద ముడతలు లేకుండా చర్మం యవ్వనంగా ఉండటానికి సహాయపడుతుంది. కాఫీలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన ఎండలో కమిలిన చర్మానికి మంచి ఉపశమనం కలిగిస్తుంది. యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాతో పోరాటం చేస్తుంది. చర్మంపై మంచి ప్రభావాన్ని చూపి ఆరోగ్యకరమైన చర్మం ఉండటానికి కాఫీ పౌడర్ సహాయపడుతుంది. ఏ కంపెనీ కాఫీ పౌడర్ అయినా పర్వాలేదు. ఇక ఆ తర్వాత అలోవెరా జెల్ తీసుకోవాలి. ఇది కూడా ఏ కంపెనీ అయినా పర్వాలేదు. మనకు కలబంద మొక్క ఉంటే దాని నుంచి జెల్ తీసుకోవచ్చు. అర స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. కలబందలో ఉన్న పోషకాలు చర్మాన్ని హైడ్రేట్ చేయటానికి సహాయపడతాయి. కలబంద అంటే అలోవెరా చర్మం మీద హీలింగ్ లక్షణాలను కలిగి ఉంటుంది. కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచి చర్మం దృఢత్వంగా, స్థితిస్థాపకతగా ఉండేలా చేస్తుంది. హైపర్ పిగ్మెంటేషన్, నల్లని మచ్చలను తగ్గించి చర్మ ఛాయ సమంగా ఉండేలా చేస్తుంది. మనం అలోవెరా కంపెనీ తీసుకున్నప్పుడు ఏ కంపెనీ అయినా పర్వాలేదు. ఇక మొటిమలను తగ్గిస్తుంది, నల్లని మచ్చలను తగ్గిస్తుంది, చర్మానికి అవసరమైన తేమను అందిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ ప్యాక్లో మనం అలోవెరా వేస్తున్నాం. అలోవెరాలో ఉన్న పోషకాలు మొటిమల కారణంగా వచ్చే నల్లని మచ్చలు కూడా తొలగిస్తాయి. ఇక ఆ తర్వాత అర స్పూన్ బాదం ఆయిల్ తీసుకోవాలి.
బాదం ఆయిల్ ఒకవేళ లేకపోతే కొబ్బరి నూనె అయినా తీసుకోవచ్చు. మనం ఇక్కడ బాదం ఆయిల్ తీసుకున్నాం. చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి, వృద్ధాప్య సంకేతాలను తగ్గించడానికి, మొటిమల చికిత్స చేయటానికి ఈ ఆయిల్స్ చాలా బాగా సహాయపడుతుంది. జిడ్డు చర్ జిడ్డుగా ఉన్నప్పుడు మొటిమలు వచ్చే అవకాశం ఉంది, దానికి కూడా చెక్ పెడుతుంది. బాదం నూనెలో విటమిన్ ఏ సమృద్ధిగా ఉండటం వలన ముడతలను తగ్గించడంలో సహాయపడటమే కాకుండా చర్మానికి అవసరమైన తేమను అందిస్తుంది. జింక్ సమృద్ధిగా ఉండటం వలన సెబమ్ ఉత్పత్తిని నియంత్రించి రంధ్రాలు తెరుచుకోవడంలో సహాయపడుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉండటం వలన ఉబ్బిన చర్మాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే నల్లని మచ్చలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. చర్మం రంగు సమంగా ఉండేలా చేస్తుంది. మనకు బాదం నూనె అంటే ఆల్మండ్ ఆయిల్ చాలా సులువుగానే లభ్యమవుతుంది. ఇక ఆ తర్వాత మనం బంగాళదుంప జ్యూస్ తయారు చేసుకున్నాం కదా, ఆ జ్యూస్ని రెండు లేదా మూడు స్పూన్లు వేసి బాగా కలపాలి. ఈ విధంగా వేసిన తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మిశ్రమం బాగా కలిసిన తర్వాత మనం ముఖాన్ని ఒకసారి శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఈ ప్యాక్ వేయాలి. ఈ ప్యాక్ వేసి రెండు లేదా మూడు నిమిషాల పాటు సున్నితంగా వృత్తాకార మోషన్లో మసాజ్ చేయాలి. ఆ తర్వాత గోరువెచ్చని నీటితో ముఖాన్ని రబ్ చేస్తూ శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ అన్నీ తొలగిపోతాయి. కాబట్టి కాస్త ఓపికగా ఈ ప్యాక్ వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనం ఈ ప్యాక్లో బంగాళదుంప, కాఫీ పౌడర్, బియ్యపిండి, అలోవెరా, ఆల్మండ్ ఆయిల్ ఈ ఐదు రకాలు ఉపయోగించాం. ఈ ఐదింటిలో ఉన్న పోషకాలు చర్మానికి అవసరమైన పోషణ అందించి మొటిమలు, మొటిమల కారణంగా వచ్చిన నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, ముడతలు, అకాల వృద్ధాప్యం వంటి లక్షణాలను తగ్గించడం వంటివి చేస్తుంది. అలాగే చర్మం మీద కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచుతుంది. కాబట్టి ఈ ప్యాక్ను తప్పనిసరిగా వేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఇక దీనిలో ఉండే లక్షణాలు చర్మం మీద మంచి ప్రభావాన్ని చూపుతాయి. తెల్లని కాంతివంతమైన చర్మం సొంతం కావాలంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మన ఇంటి చిట్కాలను ఫాలో అయితే సరిపోతుంది. కాకపోతే కాస్త శ్రద్ధ పెడితే చాలు, సమయాన్ని కేటాయించాలి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.